రోజుకో రంగులో గుడ్డు పెట్టే పక్షి గురించి మీకు తెలుసా? దాని పేరే టినోమస్. ఈ పక్షి రోజుకో రంగులో గుడ్డు పెడుతుందట. దక్షిణ అమెరికా, అర్జెంటీనాలో ఎక్కువగా కనిపించే ఈ పక్షి గుడ్లు నీలం, గచ్చకాయ వర్ణం, ఆకుపచ్చ, బ్రౌన్, లేత గులాబీ రంగుల్లో ఉంటాయి. గ్లాసీగా మెరిసే ఈ గుడ్ల లోపల అన్ని గుడ్ల మాదిరే పచ్చసొన ఉంటుంది. పచ్చిక బయళ్లలో సంచరించే ఈ పక్షులు నేల మీదే గూడు అల్లుకుంటాయి. ఇంకా పక్షిలో ప్రత్యేకత ఏమిటంటే మగ పక్షి గుడ్లను పొదుగుతుంది. దక్షిణ అమెరికాలో ఈ పక్షుల మాంసానికి ఎంతో డిమాండ్ ఉంది. ఈ పక్షులు పెద్దగా ఎగరలేవట. ప్రమాదం వచ్చినప్పుడు పరిగెత్తుతాయి. ఇవి మొక్కలు, గింజలను తిని వేరే చోట వదులుతాయి. తద్వారా జీవ వైవిధ్యాన్ని కాపాడటంతో ఈ పక్షులు పర్యావరణానికి సహాయపడుతున్నాయి. అంతేకాదు, మట్టిలో పోషకాలను పెంచడంలో కూడా ఈ పక్షులు ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. టినోమస్ పక్షుల్లో ముఖ్యంగా 47 జాతులున్నాయి. కానీ మనుషులు వీటిని వేటాడి తినడం వల్ల వీటి సంఖ్య తగ్గిపోతుంది. ఇలాంటి అరుదైన పక్షులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని పర్యావరణ ప్రేమికులంటున్నారు.